ఈరోజు అయితే నేను బొంగులో రైస్, బొంగులో చికెన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. నేనైతే కొంచెం డిఫరెంట్గా ఫ్రెండ్స్, మనమైతే ఇవైతే కడుక్కోవాలి. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ముక్కలు అప్పుడే బాగుంటుంది. మనమైతే బాగా కాలనీయాలి ఫ్రెండ్స్. చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి, చిన్నగా తింటా గొంతు పట్టుకునేనా? హాయ్ చెప్పు, బాగుందండి. ఆడ హాయ్ చెప్పు, ఓయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. తిను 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 తిను, హాయ్ ఏం చెప్పదు. Hi friends, welcome back to my channel village boys 000. నేను మీ హరీష్. ఎట్లున్నా బాగున్నాను, చాలా చాలా బాగున్నాను. నా వీడియో చూస్తున్నారు కానీ నాకైతే సబ్స్క్రైబ్ చేయలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు అయితే నేను బొంగులో రైస్, బొంగులో చికెన్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. నేనైతే కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. దానికి ముందుగా అయితే మనకు అయితే ఇంత సైజులో అయితే ఎదురైతే తీసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని ఇలా ఇది ఉండదు, ఇలా తీసుకోవాలి. ఇవైతే రెండుగా చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఇవైతే ముందుగా అయితే ఇవి తీసేయాలి ఫ్రెండ్స్. ఇలా బ్లేడ్ ఒకటి ఎత్తుకొని, ఇదైతే ఇరిగిపోయింది, ఇలా కోసుకోవాలి. ఇలా కోసుకుండేయాలి ఒక పక్క, ఇలా రౌండ్తో అయితే వచ్చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పక్క కూడా అలానే కోసుకోవాలి. ఇలా అయితే రావాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పక్క ఈ పక్క కోసాం కదా, ఇప్పుడు కొలత పెట్టుకొని వీటి కోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్ రెండు.
ఇప్పుడైతే ఈ రెండు మనం అయితే బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. కడుక్కున్న తర్వాత మళ్ళీ మనం ప్రాసెస్ అనేది మొదలు పెడదామండి. ఇప్పుడైతే ఇవి కడుక్కోవాలి ఫ్రెండ్స్, మనం అయితే ఇవైతే కడుక్కోవాలి. ఈ గ్లాస్తో అయితే ఒక గ్లాస్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్ బియ్యము. చూడండి, గ్లాస్తో గ్లాస్ తీసుకున్నాం. ముందుగా అయితే మనం బాగా కడుక్కోవాలి. బియ్యం అయితే ముందుగా బాగా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ బియ్యం ఇలా దీంట్లో వేసుకోవాలి ఫ్రెండ్స్. దగ్గర ఇలా బియ్యం అన్నీ లోపల వేసుకోవాలి ఫ్రెండ్స్. చెప్పి ఈ గ్లాస్తో 2 గ్లాసులు అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. ఒక గ్లాస్ అయినా బట్టి ఇలా అయితే ఇంక మనం నానబెట్టుకుందాం ఫ్రెండ్స్. ముందు ఇట్లా చేసేసి ఇలా స్టీల్ పేపర్ ఉంటుంది కదా, ఇప్పుడైతే ఈ బియ్యం కొంచెంసేపు నాననీయాలి ఫ్రెండ్స్. ఇంకా మనము చికెన్ చేసుకుందాం ఫ్రెండ్స్. 3 పచ్చిమిరపకాయలు, ఒక ఎర్రగడ్డ, టమోటా అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇవి కడుక్కుందాం.
ముందుగా అయితే చిన్న చిన్న కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎర్రగడ్డలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలానే కట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొంచెం కాబట్టి. మీకు వేసుకోవాలనిపిస్తే వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా కోస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు టమోటా కూడా కోస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ కోసుకుని వేసినాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నెక్స్ట్ నీళ్ళు కొన్ని వేసుకొని దగ్గరికి రా. ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ముక్కలు అప్పుడు బాగుంటుంది. ఇప్పుడైతే చికెన్ తీసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి, మళ్ళీ వచ్చి గుడ్డు ఫ్రెండ్స్, ఎర్రగడ్డల తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెండ్స్. నేనైతే ఉప్పు, కారం, ధనియాల పొడి కూడా తెచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ మసాలా ఫ్రెండ్స్, తగినంత వేసుకోండి, మీకు ఎంత కావాలంటే అంత. ఇప్పుడు సాల్ట్ ఫ్రెండ్స్, మీకు తగినంత వేసుకోండి. ఎక్కువ వేయాలనిపిస్తే ఎక్కువ వేసుకోండి, తక్కువ వేయాలనిపిస్తే తక్కువ వేసుకోండి. కొంచెం కొత్తిమీర ఫ్రెండ్స్. ఇప్పుడు ఇదంతా మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెన్ అంతా దీంట్లో అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మసాలా ఉంటుంది కదా, దీంట్లో వేస్తే కిందకి వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. మనం పారేయకూడదు మిగిలిపోయిందని. ఇప్పుడు ఈ పేపరు ఈ పేపర్ అయితే మళ్ళీ ఇలా పెట్టేయాలి ఫ్రెండ్స్. నేను కొంచెం పైనే పెడుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే వచ్చేస్తుంది కాబట్టి. ఇది 10 నిమిషాలు, ఇది 10 నిమిషాలు అయితే ఇవి బియ్యం అయితే నానాలని చెప్పి పెట్టాను ఫ్రెండ్స్. ఇది కాసేపు బాగుంటే బాగుంటుందని చెప్పి పెట్టాను ఫ్రెండ్స్. అంది. ఇప్పుడైతే మనం అంటించుకుంటున్నాం ఫ్రెండ్స్. బాగా కాలనీయాలి ఫ్రెండ్స్. చూడండి, అక్కడ బాగా కాలాలి. మనమైతే బాగా కాలనీయాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగా అయ్యిందో. చూడండి అన్నము. చూడండి ఫ్రెండ్స్, ఉడికిపోయింది చూడండి. ఇంకైతే అన్నం అయితే దించేద్దాము. అన్నం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం తీసుకెళ్ళి పైన పెట్టుకుందాం ఫ్రెండ్స్. గుడ్డ తేవడం అయితే మర్చిపోయాను. ఇలా అయితే దీంతో అయితే ఎత్తుకొని వెళ్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే ఎంత బాగా ఉడికిందో, చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు అది ఎలా ఉడికింది చూద్దాం. ఇప్పుడైతే కూర కూడా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా అయితే ఉడికింది. చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. ఇప్పుడైతే ఇది కూడా దించేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఎంత బాగా ఉడుకుతుందో చూడండి, చాలా బాగుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, రైస్ చాలా బాగా ఉడికింది. ఇప్పుడు చూడండి, కూర అయితే ఇంకా కూడా ఉడుకుతూనే ఉంది. చాలా చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా, ఫస్ట్ టైం ఇలా చేయడం చాలా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది కొంచెం సేపు అయితే ఇమురుకొని తర్వాత అయితే ఇక్కడ ఆకు వేసుకొని తిందాం. పక్కన ముందుగా అయితే మనము ఆకు అయితే కడుక్కోవాలి ఫ్రెండ్స్.
చినిగిపోయింది ఫ్రెండ్స్, తీసేద్దాము, ఎందుకంటే ఏమన్నా పడి ఉంటుంది కాబట్టి పైన తీసేద్దాము. ఇప్పుడైతే రైస్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. దగ్గరికి రా, దగ్గరికి రా. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో, చాలా చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. ఇంకా అయితే ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి చికెన్ ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఉడికిందో. చాలా బాగా ఉడికింది ఫ్రెండ్స్. చూడండి ఇంకా అయితే చాలా ఉంది, ఇంకా అయితే చాలా ఉంది. ఇప్పుడు మనం చేసుకుని చూడండి ఫ్రెండ్స్ బొంగులో చికెన్. ఇంకా అయితే రైస్ అయితే చాలా వరకు ఉంది, రైస్ అయితే ఇంకా ఉంది. నేనైతే కొంచెం వేసుకున్నాను చూడండి. కర్రీ కూడా ఇంకా చాలా వరకు అయితే ఉంది. ఇప్పుడు ఒకసారి మనం టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చాలా బాగా ఉడికింది చూడండి ఫ్రెండ్స్, ముక్క అయితే చూడండి చాలా బాగా ఉడికింది. ఇక్కడికి రా, దగ్గరికి రా. చూడండి ఫ్రెండ్స్ ముక్క అయితే చాలా బాగా ఉడికింది. చూడండి ఎంత బాగా ఉడికింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం ఫ్రెండ్స్. చూడండి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ రైస్ కూడా ఎంత పొడి పొడి ఆడుతుందో, చాలా బాగుంది ఫ్రెండ్స్. దూరం మీరు ట్రై చేసుకుని ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఏందదే బాగుందా? ఆ కుక్క కొంచెం, ఆ కుక్కకా బాగుందా? ఏందది?
కాదు, పెద్దమ్మ కొడుకు.
చిన్నగా తింటా, గొంతు పట్టుకునేనా? హాయ్ చెప్పు, బాగుందని, బాగుంది ఫ్రెండ్స్ అని చెప్పు. చిన్నగా తినరా, బాగుందని చెప్పరా. చిన్న అదాన్నే ఉంటుంది, చిన్నగా తిను. హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్, చికెన్ తినే.
బాగుందా? అన్నం లేదు, చికెనే వండింది. అన్నం కొంచెం చేసినాం, సరేనా? బాయ్ చెప్పు.
పిలిస్తే కదప్పా.
చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇప్పుడైతే పాపం కుక్క వచ్చింది ఫ్రెండ్స్, చూడండి. పాపం నేను చెప్పి మా కుక్క ఫ్రెండ్స్, పాపం రోజు నా వెనకంటే వస్తుంది. నేను తినేసి దాన్ని పెట్టుకుని ఉంటే న్యాయం కాదు కదా అని చెప్పి దాన్ని పెడుతున్నా పాపం. తిను. తిను, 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 తిను. బాగుందా చికెనా? బాగా చేసినా, బాగుందా? ఆడ హాయ్ చెప్పు. ఓయ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. తిను, తిను. తిను, తిను. హాయ్ ఏం చెప్పదులే, తిను. సరే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.